Welcome our YouTube channel friends. ఈరోజు మనము కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతమైన chelur సంతకైతే రావడం జరిగింది. ఈరోజు భారీగా అయితే జీవాలు రావడం జరిగింది. అదేవిధంగా సంత కూడా భారీగా అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జత జత పన్నెండు వేలు జత పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి ఇవి? ఇరవై ఇరవై ఉన్నాయి ఫ్రెండ్స్. పొట్లి పిల్లలు అర్థం ఉన్నాయి, గొర్రె పిల్లలు అర్థం ఉన్నాయి ఫ్రెండ్స్. భారీ సైజులో వచ్చినాయి chelur సంతలో. జత ఏం చెప్పినావునా?
ఇరవై ఐదు వేలు.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి పెద్దప్ప ఇవే టోటల్? అన్నీ పదహైదు ఉన్నాయండి ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి. ప్రతి శుక్రవారం అయితే ఈ సంత జరుగుతుంది ఫ్రెండ్స్. ఏం చెప్తాడా పెద్దప్ప జత?
నలభై చెప్తాను
జత నలభై చెప్తాండావా? ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఇరవై కేజీలతో వస్తాయి ఒకటి.
ఇరవై ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ రేట్ మేక పోతులు కూడా ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఇక్కడ పొటేళ్ళు కూడా ఉన్నాయి. ఏం చెప్తాడావన్నా జత?
జత
జత పద్నాలుగున్నర చెప్తున్నారన్నా. ఎన్ని ఉన్నాయినా ఇవి?
ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఏది బన్నూరా ఇదే?
ఏడ కాదు,
నాటి అంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటా సేవ తొమ్మిది పది కేజీలు వస్తాయి.
తొమ్మిది నుండి పది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. తెలుసుకుందాం అన్న. జత ఏం చెప్తాండవు అన్న? జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏ వస్తుంది ఒకటి?
వస్తాయి ఇరవై కేజీలు, పది కేజీలు,
ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇరవై ఇరవై.
ఫ్రెండ్స్ ఇక్కడ మేక పోతులు కూడా ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తున్నావు పెద్దప్ప? ఎంత? పదకొండున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. తల పదకొండున్నర. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప? ఏడు ఉన్నాయి. మొత్తం పోతులే కదా పెద్దప్ప? మొత్తం పోతులే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొటేళ్ళు గొర్రెలు అన్నీ భారీ సంఖ్యలో అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ పొటేళ్ళు కూడా ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. పోతులు కూడా ఉన్నాయి. ఏం చెప్తాడు అన్న జత? జత ఏం చెప్తాడావు? జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా? ఐదు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై కేజీలు వస్తుందా? ఒకటి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తాడో పెద్దప్ప జత? జత ఏం చెప్తాడారు? జత ఇరవై ఆరు జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తాడప్ప పిల్లలు జత?
జత పదివేలతో చెప్తాను.
జత పదివేలు చెప్తాండవు పిల్లలు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి పా ఇవి?
ఇవి మూడు ఒక నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు, నాలుగు నెలల పిల్లలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయిపా? ఐదు ఉన్నాయా? జతపా ఏం చెప్తాండవుపా జత? జత ఏం చెప్తాండారు? జత
జత ఇరవై ఆరు చెప్తా ఉండ.
జత ఇరవై ఆరు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఇవి ఇరవై మూడు ఉన్నాయి అయిపోయా.
ఇరవై మూడు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? ఒకటి బాగా భారీగా ఉన్నాయి. ఇరవై లోపల వచ్చేటివి ఉన్నాయి, ఇరవై పైగా వచ్చేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
వచ్చేటి ఉన్నాయి.
అదే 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 పిల్లలు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు ఉన్నాయి, ఇటు ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? ఏం చెప్తాండవునా జత?
నాలుగు లక్ష రెండు వేలు చెప్పండి.
నాలుగు లక్ష
రెండు వేలు
లక్ష రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
కేజీలు వస్తాయి.
నలభై కేజీలు వస్తుందా? నలభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఈ జత ఏం చెప్తా ఉన్నారు నా?
పిల్లలా తొమ్మిది వేలు చెప్తాండ.
జత తొమ్మిది వేలా? జత తొమ్మిది వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి ఇవి టోటల్?
టోటల్ పదహైదు ఉన్నాయి.
పదహైదు పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి. ఏం చెప్తాడప్పా జత? జత ఏం చెప్తాడావా?
పదహారు వేలు చెప్పినానా?
జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని పా? మూడు ఉన్నాయా? జత పదహారు వేలు చెప్తున్నారు. చెప్తాడారు నా జత?
ఇవి ఇరవై రెండు వేలు చెప్పినాను జత.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా? నాలుగానా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి ఒక పద్దెనిమిది కేజీలు అట్లా.
పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
చెప్తాండ ఒకటి
జత జత చెప్తున్నా.
జత పదిహేడున్నర చెప్తా ఉండా.
జత పదిహేడున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా?
మోట అచ్చ మోట గొర్రెలు చెప్ప.
కాదు, ఎన్ని ఉన్నాయి?
ఆర్యా
ఆరు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఐదు కిలోలు గొర్రె ఒక్కో తల వచ్చి పది ఎనిమిదిన్నర వేలు చెప్తా ఉన్నాం.
ఓకేనా
ఇప్పుడు పెట్టు
ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి, పోతులు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసు. నా ఏం చెప్తాడావు జత?
ఇరవై ఐదు వేలు చెప్తాండ.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? పద్దెనిమిది.
ఈ పరిపుకల నా మాట పెట్టండి.
ఫ్రెండ్స్ జీవాలు అయితే భారీగా వచ్చినాయి.
ఏం చెప్తాడన్నా జత పిల్లలు?
జత పదహైదు వేలు చెప్తా ఉన్నా.
జత పదహైదు వేలనా? ఎన్ని ఉన్నాయినా?
ఐదు పిల్లలు ఉన్నాయి.
ఐదు పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి అవి?
ఇది ఒక ఐదు నెలల పిల్ల ఉంటుంది.
ఐదు నెలల పిల్లలు ఫ్రెండ్స్. ఈ వారం అయితే చాలా భారీగా అయితే వచ్చినాయి chelur సంతలో. జీవాలు అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చినాయని చెప్పొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెల్లూరు జుడిపి కూడా ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి పెద్దప్ప మొత్తం ఇవే? యాభై ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పొగటి? ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. చూడండి భారీగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. సంత అయితే కిక్కిరిసిపోతుంది. చాలా భారీగా అయితే జీవాలు వచ్చినాయి. సంత కూడా చాలా హెవీగానే ఉంది ఈరోజు. ఏం చెప్తాండవునా జత? జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా టోటల్?
ఆయన వాడిని ఎత్తుకోపో.
పది ఉన్నాయి ఫ్రెండ్స్. జత ఏం చెప్తాడు అన్నా?
జత పదహైదు వేలతో చెప్తాను పాప.
ఎనిమిదిన్నరతో చెప్తా అన్నా.
జత పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇవి ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి.
పన్నెండు నుండి పదమూడు కేజీలు రావచ్చు. ఓకేనా. జత ఏం చెప్తాండారనా?
జత పదకొండున్నర చెప్తానన్నా.
జత పదకొండున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి టోటల్?
పన్నెండు ఉన్నాయన్నా.
పన్నెండు ఉన్నాయి.
తక్కువ రేటు చెప్తాను నేను.
అవునవును, పిల్లలు ఉంటాయి ఇవి?
అంతా ఒక ఎనిమిది నెలల పిల్లలు.
ఎనిమిది నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. ఓకేనా, thank you అన్న. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. జత ఏం చెప్తాడవునా?
అన్న జ- జత పదమూడు వేలు చెప్తానన్న.
జత పదమూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా టోటల్?
పది పది పిల్లలు ఉన్నాయన్న.
పది పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి?
ఇవంతా నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలన్న.
నాలుగు నుండి ఐదు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్.
గుట్ల పిల్లలు.
ఓకేనా, thank you అన్న. ఏం చెప్తాడన్నా జత?
జత ఎనిమిది వేలు చెప్తానన్నా.
జత ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయన్నా టోటల్?
ఎన్ని ఉన్నాయి? ఏడు కోతులు, రెండు గొర్రె పిల్లలు ఉన్నాయన్నా.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవంతా మూడు నెలల పిల్లలనా.
మూడు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. chelur సంతలో. చెప్తాడవునా జత?
నేను మ్యాక్ పద్నాలుగున్నర పదహారు వేలు చెప్పినా.
ఇరవై పక్కా ఇరవై రావచ్చు. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకున్నాం. ఏం చెప్తాడో పెద్దప్ప జత?
ముప్పై వేలు చెప్తాడా?
ముప్పై వేలు చెప్తాడావప్ప. ఎన్ని కేజీలు రావచ్చు పొగోటి?
వస్తాయి, పద్దెనిమిది కేజీలు వస్తాయి.
పదిహేడా? పద్దెనిమిది పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ప పదహారున్నర చెప్తాండవా? పళ్ళ మీద ఉంది ఇదే అన్నా?
ఆరు పళ్ళు
ఆరు పళ్ళ మీద ఉందా? ఎన్ని కేజీలు రావచ్చునా? ఎన్ని కేజీలు రావచ్చు?
వస్తుంది ఒక ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జీవాలు అయితే భారీగా వచ్చినాయి. జత ఏం చెప్తాండవు?
ముప్పై రెండు చెప్తాండ.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు ఉన్నాయి కదేంపా? నాలుగు పోతులేనా? నాలుగు పోతులే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పోగొట్టి ఇది?
రావచ్చు పదహారు పదిహేడు కేజీలు.
పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ గొర్రెలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. పెద్దప్ప జత ఏం చెప్తాండారప్ప?
అంటే చెప్పు.
జత ఇరవై మూడు చెప్తాను.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
పది గొర్రెలు ఉన్నాయి.
పది గొర్రెలు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పా ఒకటి?
పదహారు పదిహేడు.
పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
తెలుసుకొస్తా.
జత ఏం చెప్తున్నారనా?
పద్నాలుగు వేలు చెప్తాను.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ఏడు ఉన్నాయి, ఒక పిల్ల కాళ్ళ కింద. ఫైనల్ పదమూడు వేలు తట్టిచ్చేస్తాం.
అవునా? ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
సంవత్సరం ఉంటాయి.
సంవత్సరమానా? సంవత్సరం పిల్లలు అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పోతులు భారీగా వచ్చినాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడావునా జత? జత ఏం చెప్తాండారు?
జత ముప్పై నాలుగు చెప్తాను.
జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు నా ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు?
ఒకటి ఇది యూట్యూబ్కి. ఈ పెద్దది ముప్పై కేజీలు వస్తుంది, ఇవి ఇరవై ఎనిమిది అట్లా వస్తాయి.
బాగా చెప్పాయా?
పెద్దది ముప్పై కేజీలు రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఇవి చిన్నవినా? చిన్నవి ఎన్ని కేజీలు రావచ్చు?
చిన్నవా?
ఇరవై ఏడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ భారీగా ఉన్నాయి మేకలు, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. బ్రహ్మాండంగా ఉన్నాయి ఇక్కడ. నా మీవేనా? ఏం చెప్తా అన్నారన్నా జత?
ముప్పై వేలు చెప్పినాను.
జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవి?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ఇరవై ఇరవై ఐదు వస్తాయి.
ఇరవై ఇరవై ఐదు. ఇందులో అన్ని పోతులేనా మేక?
రెండు పోతులు, అన్ని మేకలే.
అన్ని మేకలే. ఓకే, ఇక్కడ మేకలు భారీగా ఉన్నాయి, వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాము. జత
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్? టోటల్ ఏడు ఉన్నాయి. పోతులు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయినా? అన్ని మేకలేనా? అన్ని మేకలే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహైదు పదహైదు కేజీలు.
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము.
ఏం చెప్తున్నారనా?
జత వచ్చేసి పన్నెండు వేలు చెప్పిన.
జత పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉంటాయి నా టోటల్?
టోటల్ ఇవి వచ్చేసి పద్నాలుగు ఉన్నాయి.
టోటల్ పద్నాలుగు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి
పద్నాలుగు కేజీలు వచ్చేటివి ఉన్నాయి, ఇరవై కేజీలు వచ్చేటివి ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఎనిమిది కేజీలు, ఎనిమిది కేజీలు.
ఏ ఎనిమిది కేజీలు ఓకేనా ఫ్రెండ్స్. మేకలు అయితే భారీగా వచ్చినాయి. పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఈ వారం అయితే సంత ఒక రేంజ్లో ఉంది. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? మీవేనా? జత ఏం చెప్తాండవునా?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలనా? టోటల్ ఎన్ని ఉన్నాయి నా మేకలు? ఇరవై మేకలు
అన్నీ పోతులే.
అన్నీ పోతులేనా? అన్నీ పోతులే అంటే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఐడియా లేదు.
ఏమొక పదహైదు పదహారు వచ్చానా?